చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం తన తొలి సంతకాన్ని మెగా డీఎస్సీపై చేయడాన్ని హర్షిస్తూ ఏపీ నిరుద్యోగ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మర్రివేముల శ్రీనివాస్ చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా శుక్రవారం ఉదయం విశాఖ ద్వారకా నగర్లో గల పౌర గ్రంథాలయం వద్ద ఏపీ నిరుద్యోగ పోరాట సమితి టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం మర్రివేముల శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఐదేళ్ల నుంచి ఎదురు చూస్తున్నామని, ఎన్నికల స్టంట్లో భాగంగా గత వైసీపీ ప్రభుత్వం అరకొరగా ఆరు వేల పోస్టుల భర్తీకి జగన్ నోటిఫికేషన్ విడుదల చేశారని గుర్తు చేశారు. నిరుద్యోగుల ఆవేదనను అర్థం చేసుకున్న చంద్రబాబు అధికారంలోకి రాగానే భారీ డీఎస్సీని విడుదల చేయడానికి తొలి సంతకం చేయడం సంతోషకరమైన విషయమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళ కె రూప, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు ప్రదీప్, నిరుద్యోగ పోరాట సమితి విశాఖ జిల్లా నాయకులు సేనాపతి సన్యాసి నాయుడు, దండాల సత్యనారాయణ, వియ్యపు ఎర్రాజీ, రుసుం మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
నిరుద్యోగ పోరాట సమితి ఇవాళ చాలా ఆనందోత్సాహంతో రాష్ట్ర వ్యాప్తంగా మెగా డిఎస్సి తొలి సంతకం పైన చంద్రబాబు నాయుడు గారికి ఇవాళ పాలాభిషేకం చేయటం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్రలు నిరుద్యోగులు అందరూ కూడా మాకు మద్దతు ఇవ్వండి, మీకు మా యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడితే తొలి సంతకం చేయించి నిరుద్యోగులకి డిఎస్సి ఉద్యోగాన్ని ఏపిస్తామని చెప్పేసి వారు హామీ ఇచ్చారు. వారి యొక్క హామీని చంద్రబాబు నాయుడు గారు ఇవాళ తొలి సంతకం ద్వారానే విజయం సాధించారు పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ విమర్శిస్తా ఉన్నారు, నీ యొక్క జాబ్ క్యాలెండర్ ఏమైందయ్యా జగన్మోహన్ రెడ్డి? ఇవాళ విమర్శలు మానుకోవాలి. ఇచ్చినటువంటి నోటిఫికేషన్ పైన వైఎస్ఆర్ పార్టీ కూడా హర్షం వ్యక్తం చేయాల్సిందేనని చెప్పేసి నిరుద్యోగ పోరాట సమితి ఇవాళ డిమాండ్ చేస్తా ఉంది జగన్మోహన్ రెడ్డి మీద. ఇవాళ రాష్ట్రంలో నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాల కోసం ఇవాళ ఫ్యామిలీలను వదిలేసి ఇవాళ పట్టణాలకు వెళ్ళి ఇవాళ సంవత్సరాల తరబడి ఉద్యోగాల కోసం కోచింగ్ సెంటర్లో లక్షల లక్షలు ఇవాళ ఖర్చు పెడతా ఉండి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉండి ఇవాళ నువ్వు విమర్శిస్తావా? ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, నీకు విమర్శించేటువంటి నైతిక హక్కు లేదని చెప్పేసి నిరుద్యోగ పోరాట సమితిగా మేము కోరుతా ఉన్నాం. అలాగే ఈ యొక్క డిఎస్సి ఉద్యోగాలతో పాటు గ్రూప్ వన్, గ్రూప్ టూ విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగాలను అన్నింటిని కూడా ఈ ప్రభుత్వంలో భర్తీ చేస్తారని చెప్పేసి మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.